ఈ సమయంలో నలభైవ సంకీర్తనను మనము ధ్యానం చేస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఉపదేశం ప్రియులారా నలభైవ సంకీర్తనలోనికి మనం వచ్చిన్నాం. దావీదు గారు రాసినటువంటి సంకీర్తన. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. నా జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో బాధలు ఇబ్బందులు ఎదురయ్యాయి, ఎన్నో కష్టాలు వచ్చాయి. నా కుటుంబములో నాకు శ్రమలు వచ్చాయి, నా సమాజములో నాకు శ్రమలు వచ్చాయి, సంఘములో శ్రమలు వచ్చాయి, నా ప్రాంతములో నాకు శ్రమలు వచ్చాయి, నా శత్రు రాజ్యములో నుంచి నాకు శ్రమలు వచ్చాయి. కానీ సహనముతో సహనముతో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సహనముతో నేను యెహోవా కొరకు, ఆయన సహాయము కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని. ఆయన నాకు చెవియొగ్గు వరకు, నా ప్రార్థన ఆయన సన్నిధికి వినబడినంత వరకు, ఆయన నా ప్రార్థన వినేంత వరకు నేను మొరపెట్టుచున్నాను అంటున్నాడు. వినండి, ఆయన నాకు చెవియొగ్గు వరకు, నా మొర ఆలకించు వరకు ఏం చేస్తున్నాడట? ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకయ్యా ప్రార్థన చేస్తున్నావు అనంటే, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. దేవునికి స్తోత్రం. దేవునికి ఎందుకు ప్రార్థన చేయాలి అని అంటే, నీ శ్రమలో, సమస్యల్లో, ఇరుకు ఇబ్బందులో నుంచి ఆయన నిన్ను పైకెత్తువాడిగా ఉన్నాడు. జిగటగల దొంగ ఊబిలో నుంచి, నాశనకరమైన గుంటలో నుంచి ఆయన నిన్ను కాపాడేవాడిగా ఉన్నాడు. అందుకని దేవునిని ప్రార్థన చేయాలి ప్రియులరా. ఆయన నాకు చెవియొగ్గు వరకు, నా మొర ఆలకించు వరకు, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును పైకెత్తును. ప్రియా దేవుని బిడ్డలు గమనించండి, నాశనకరమైన గుంట ఏమిటండి అని అంటే, మనిషి తెలుసో తెలియకో కొన్ని కొన్ని తప్పిదముల్లో పడిపోతూ ఉంటాడు. వాడు ఎంతవరకు దిగజారిపోతాడు అని అంటే, తాను చేసిన పాపము, తాను చేసిన తప్పిదము తన జీవితాన్ని నాశనానికి తీసుకువెళుతుంది, తన బ్రతుకును పాపానికి నడిపిస్తుంది. చివరికి నాశనకరమైన గుంట అంటున్నాడంటే అది చనిపోయేటువంటి పరిస్థితి. అది మనిషి పాపం వలన లోపల క్షీణించిపోతూ ఉంటాడు, మానసికంగా శారీరకంగా కృంగిపోతూ ఉంటాడు. అందుకని అది ఒక నాశనకరమైన గుంట, అది ఒక పాపపు ఊబి. దానిలో నుంచి నువ్వు పైకి రావాలి అని అంటే నీ అంతట నువ్వు రాలేవు, నీ అంతట నీవు రాలేవు. ఏమండి, ఒక పాపపు ఊబిలో, ఏమండి, మురికిలో కొట్టుమిట్టులాడుతున్నప్పుడు ఎవరెవరు వస్తారు నేను సహాయం చేస్తానని. ఆ వ్యక్తి పాపపు ఊబిలో కూరుకుపోయినప్పుడు ఎవరెవరినో ఆశ్రయి ఆశ్రయిస్తూ ఉంటాడు. వాళ్ళు కాపాడుతాడేమో, వీడు కాపాడుతాడేమో, వాళ్ళు కాపాడుతాడేమో అని అందరి సహాయాన్ని కోరుతుండు. కానీ ఇదిగో ఈ పాపపు ఊబిలో నుంచి, నాశనకరమైన గుంటలో నుంచి ఎవరు పైకి లేపుతారు అనంటే, వినండి, పాపముల నుంచి విడిపించగలిగిన వాడు, శాపమును తొలగించగలిగిన వాడు, నాశనకరమైన గుంటలో నుంచి, దొంగ ఊబిలో నుంచి పైకెత్తగలిగిన వాడు ఒకే ఒక్కడు, ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం. ఆయన ఒక్కడే నిన్ను కాపాడగలడు అంటారు కొన్నిసార్లు. అయ్యా, అన్ని దారులు మూసుకుపోయాయండి, వెళ్ళాల్సిన ప్రతి స్థలానికి వెళ్ళాను, అడగాల్సిన ప్రతి మనిషిని సహాయం అడిగాను, ఆ ఊరు వెళ్ళాను, ఈ ఊరు వెళ్ళాను, ఎక్కడెక్కడికో వెళ్ళాను, కానీ ఎవరి వలన నాకు ఎలాంటి సహాయం కలగలేదు. ఇక నేను చివరి దినాల్లో ఉన్నాను, చివరి గడియల్లో ఉన్నాను, అంత్య అంత్య దినాల్లో ఉన్నాను, ఇక అంతములో ఉన్నానయ్యా, ఎవరు నన్ను కాపాడుతారు అని అంటే, ఇదిగో యేసయ్య నీ కొరకు తన రెండు చేతులు చాచి పిలుస్తున్నాడు ప్రియులారా. అందుకని యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుని ఉన్నాను. నాశనకరమైన ఏమండి గుంటలో నుంచి ఆయన విడిపించేవాడు. ఆయన నాకు చెవి యొగ్గు వరకు నేను ఆల ఆయనకు ప్రార్థన చేస్తాను. ఆయన నాకు చెవి యొగ్గి ఆయన ఆలకించే వరకు నేను ఆయనకు మొరపెడతాను. త్రోవ పక్కన గుడ్డివాడున్నాడు. వాడు పుట్టినప్పటి నుంచి గుడ్డివాడే. ఎంతోమంది సహాయాన్ని పొందుకొని రోడ్డు మీదకి వస్తాడు. వాళ్ళు వీళ్ళు తీసుకొస్తానే కానీ వాడు రోడ్డు మీదకి రాలేడు. గుడ్డివాడు, పుట్టి గుడ్డివాడవాడు. వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడి బ్రతుకుతున్నాడు. అయితే వినండి, ఆ నోట ఈ నోట చెప్పుకోడు వింటున్నాడు. ఇదిగో నజరేయుడని యేసట కుష్టి కుష్టి వ్యాధి కలిగిన వారిని బాగు చేశాడు, కుంటి వారిని నడిపించాడు, చనిపోయిన వారిని బ్రతికిస్తున్నాడు. ఆ నజరేయుడని యేసు ఇదిగో వస్తున్నాడని వార్త విన్నాడు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాడు, యేసు వస్తే యేసు దగ్గరికి వెళ్ళి బాగుపడదామని.
ఏమండి, ఆ త్రోవ పక్కన ఉన్న గుడ్డివాడు యేసును చూచి, యేసు వెళుతున్నాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు, నన్ను కరుణించని బిగ్గరగా కేకలు వేయగా యేసు నిలిచి వానిని చూచి వానిని అద్దెకు తీసుకుని రండి అని చెప్తాడు. ఆ గుడ్డివాడు యేసు దగ్గరికి వెళితే, నేను నీకు ఏమి చేయాలనుకుంటున్నావయ్యా అంటే, అయ్యా నాకు చూపు దయచే ప్రభు అంటే, ఇదిగో నీకు చూపు కలుగునుగా కానీ ఆ చూపును దేవుడు ఇస్తాడు. వినండి, త్రోవ పక్కన ఉన్న గుడ్డివాడు యేసే దగ్గరికి వెళ్ళి వాడు చూపును పొందుకున్నాడు. అప్పటి వరకు వాడు చీకటి అంధకారంలో బ్రతుకుతున్నాడు. అంతవరకు వాడు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడి బ్రతికాడు. ఇప్పుడు వాడి మీద వాడు ఆధారపడి వాడి కాళ్ళ మీద వాడు నిలబడుతూ, ఏమండి, వాడి కుటుంబాన్ని వాడు పోషించుకునే స్థాయిని దేవుడిచ్చాడు ప్రియులారా. అంతేకాదు, పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం అనే రోగముతో బాధపడుతున్న ఒక స్త్రీ తనకున్న డబ్బంతా వ్యయపరుచుకుంది. ఒక ధనవంతుని భార్య, ఒక అధికారములో ఉన్న భార్య, ఒకప్పుడు బాగా డబ్బున్నామే, కానీ తనకు వచ్చిన రోగం ఏంటంటే రక్తస్రావం అనే రోగము. ఒక నెల రెండు నెలలు కాదు, పన్నెండు సంవత్సరాలు బాధపడుతుంది. బంధువులు దూరం అయిపోయారు, స్నేహితులు దూరం అయిపోయారు, కట్టుకున్న భర్త కూడా విడిచిపెట్టేశాడు. అలాంటి పరిస్థితుల్లో వినండి, ఎవరు నన్ను కాపాడుతారా అని చెప్పి తనకున్న డబ్బంతా వేపరుచుకుంది. ఎక్కడ వైద్యుల దగ్గరికి అంటే అక్కడికి వైద్యుల దగ్గరికి వెళ్ళింది. ఎంతోమందిని వైద్యుల్ని ఆశ్రయించింది. ఎక్కడికి పడితే అక్కడ తిరిగి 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 డబ్బంతా అయిపోయింది. ఇక చివరి దినాల్లో ఉంది, రేపో మాపో చనిపోయే పరిస్థితిలో ఉంది. అప్పుడు యేసు గురించి విని యేసే దగ్గరికి వెళుతుంది ప్రియులరా. అప్పటికే యేసు ప్రభు చుట్టూ వేల మంది ప్రజలున్నారు. అనేక మంది బాగుపడుతున్న వారు, ఆయన ప్రసంగం వినడానికి వచ్చిన వారు, ఆయనను చూడడానికి వచ్చిన వారు వేల మంది ప్రజలున్నారు. ఆ ప్రజల మధ్యలోనికి వెళ్ళి తన బాధ ఎలా చెప్పుకోవాలా అని సంశయిస్తూ తనలో ఒక విశ్వాసము, ఇదిగో ఆయన ప్రభావం కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు, ఆయన దేవాది దేవుడు, ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు నా పాపము నుంచి నాకు విడుదల పొందుతుంది, నా రోగము నుంచి నాకు విడుదల పొందుతుందని విశ్వాసం ఉంచి యేసు దగ్గరికి వెళ్ళింది. ఆయన వస్త్రపు చెంగును మాత్రమే ముట్టుకుంది. వెంటనే ఆమె రక్తధార కట్టినని, ఆయనలో ఉన్న ప్రభావం ఆమెలోనికి వెళ్ళిందని దేవుడు చెబుతూ ఉన్నాడు పిల్లరా. వెంటనే ఆమె స్వస్థత అనుభవించింది. వెంటనే ఆమె రక్తధార కట్టెను, ఆమెలో ఉన్న రోగము నివారణ పొందింది. దేవునికి స్తోత్రం. యేసు అంటాడు, ఎవరు నన్ను తాకారంటే, ప్రభువా నేనేనయ్యా, నేనేనయ్యా, అనేక సంవత్సరాల నుంచి బాధతో ఉన్నానయ్యా, నేనేనయ్యా నిన్ను తాకేనయ్యా. అమ్మా, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, సమాధాన గలదానివై వెళ్ళు. ఇదిగో నీ రోగాన్ని బట్టి సమాధానం లేకుండా బ్రతుకుతున్నావు ఎంతకాలం. కుటుంబములో సమాధానం లేదు, జీవితంలో సమాధానం లేదు, బ్రతుకులో ఆనందం లేకుండా జీవిస్తున్నావు. ఇదిగో ఈ రోజు నుంచి నీవు సమాధానం కలిగిన దానిగా ఉండుదువుగాక. దేవుడు సమాధానమునిచ్చేవాడు, దేవుడు నెమ్మదినిచ్చేవాడు, దేవుడు స్వస్థతనిచ్చేవాడు ప్రియులరా. అందుకనే దావీదు అడుగుతున్నాడు, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుని ఆయన నాకు చెవి యొగ్గు వరకు నా మొర ఆలకించెను. ఇదిగో నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఏ ఊబిలో నువ్వు ఉన్నావో, ఏ శ్రమలో నువ్వు ఉన్నావో, ఏ కష్టంలో నువ్వు ఉన్నావో, ఏ సమస్య నిన్ను ఏమండి అతలాకుతలం చేస్తూ నిన్ను దిగజార్చేస్తూ ఉందో, నిశ్చయముగా నా దేవుడు పైకెత్తునుగాక, పైకి లేవనెత్తునుగాక. ఆయన నీ చేయి పట్టుకుని నిన్ను నడిపించునుగాక. ప్రతి శ్రమ, శోధన, ఇరుకు ఇబ్బంది నుంచి యేసు అధికారము కలిగిన నామములో విడుదల పొందుదురుగాక. నమ్మితే గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుచుదామా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు అనుకోవచ్చు, నేను పైకి లేవగలనా, నేను మరలా తిరిగి పుంజుకోగలనా, కోల్పోయిన వాడిని తిరిగి సంపాదించుకోగలనా, ఈ ఊబిలో నుంచి, ఈ స్థితిలో నుంచి, ఈ రోగములో నుంచి, ఈ కష్టములో నుంచి, ఈ శ్రమల్లో నుంచి నేను మరలా పైకి లేవగలనా అని అనుకుంటున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు నీ చేపట్టుకుని నిన్ను నడిపించునుగాక. లేవనెత్తి ఎక్కడ నిలబెడతాడో తెలుసా? చూడండి, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులను స్థిరపరచెను. దేవునికి స్తోత్రం. ఎక్కడ నిలబెడతాడో తెలుసా? వినండి వినండి, నువ్వు అక్కడక్కడ నిలబడి నీ జీవితాన్ని పాడు చేసుకున్నావు, ఉండకూడని స్థలాలకు వెళ్ళి నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. ఇప్పుడు అలా కాదు, నీ పాదములను బండ మీద నిలిపి నీ అడుగులను స్థిరపరుస్తానంటున్నాడు ప్రియులారా. ఎవరా బండ అంటే ఆ బండ క్రీస్తే, ఆ బండ క్రీస్తే. క్రీస్తనే బండ మీద నా దేవుడు నిన్ను నిలబెట్టునుగాక. క్రీస్తనే బండ మీద నా దేవుడు నీకు పునాదులు వెయ్యునుగాక. క్రీస్తనే బండ మీద నా దేవుడు నిన్ను స్థిరపరిచి నడిపించబోతూ ఉన్నాడు ప్రియులారా. కనుక దిగులు పడకు, వేదన పడకు. ఒకవేళ మరలా పడిపోతానేమో, మళ్ళా పతనమైపోతానేమో, సుడిగాలులు లేస్తున్నాయి, తుఫానులు లేస్తున్నాయి, అయ్యో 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 మళ్ళా నేను పడిపోతానని భయపడనక్కర్లేదు. నా దేవుడు క్రీస్తనే బండ మీద నిన్ను స్థిరపరచునుగాక.
బండ మీద కట్టబడిన ఇల్లు ఏమండి, తుఫానులు వచ్చినా అది పడదు, గాలులు వీచినా పడదు. ఎందుకు తెలుసా? అది బండ మీద కట్టబడింది, దాని పునాది బలముగా ఉంది. ఇప్పుడు నువ్వు క్రీస్తు అనే బండ మీద నా దేవుడు నిన్ను స్థిరపరుస్తున్నాడు. ఇక ఎన్నటికీ నువ్వు పడకుండగా, కదల్చబడకుండగా నా దేవుడు స్థిరపరచునుగాక. నీ అడుగులను స్థిరపరుస్తాడు. ఇంతవరకు నీవు ఏమండి అస్థిరుడుగా, ఏమండి అటు ఇటుగా తిరిగావేమో, నా దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ ఉదయకాల ఉపదేశముతో నా దేవుడు నీ అడుగులను స్థిరపరచునుగాక. నా దేవుడు నిన్ను బలపరచునుగాక. ఉన్నతమైన స్థితిలో నా దేవుడు నిన్ను నిలబెట్టునుగాక. రండి, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నా అడుగులను స్థిరపరచు, నన్ను బలపరచు నాయన. ఇదిగో క్రీస్తునే బండ మీద నన్ను కట్టండి, నన్ను స్థిరపరిచి బలపరచండి అంటూ ప్రార్థన చేద్దాము. అందరూ కూడా మోకరించండి, మోకాళ్ళ మీదకి రండి.